హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండు స్వామి వాక్కు వీడియో. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, చాలామంది అక్కడ వాకులు చెప్పడం లేదా అని అడుగుతున్నారు. అందువల్ల కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ప్రతి వారం శుక్రవారం, శనివారం కూడా పండు స్వామి వాకులు చెప్తున్నారు. నేనైతే వాకులు నమ్మండి అని అయితే చెప్పడం లేదు. స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మండి, ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. అక్కడ వచ్చే భక్తులు కూడా చాలామంది మా కోరికలు నెరవేరాయని చాలామంది చెప్పారు. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాక్కులని నేనైతే ప్రోత్సహించడం లేదు. కేవలం స్వామివారి మీద మీకు నమ్మకం ఉన్నట్లు ఉన్నట్టయితేనే మీరు నమ్మండి, మా నమ్మండి. కానీ మీరు ఇలా వీడియోస్ చేసి పెట్టడం వల్ల మీకు ఏం లాభం అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. నమ్మి ఒకసారి మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు ఈ మాటలు, ఈ ఈ కామెంట్స్ అనేవి పెడితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఒకసారి చూసుకొని కామెంట్స్ పెట్టండి.